ప్రారంభించాం. ప్రారంభించినప్పుడు అప్పటినప్పటి కూడా మనకి మన కార్పొరేటర్ గారు అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందించారు. అదే స్ఫూర్తితో ఈరోజు మన ఎమ్మెల్యే గారితో చర్చలు జరిగాయి. దాదాపు దగ్గర ఒక గంటన్నర 2 గంటల వరకు మనతోనే చర్చలు జరిగాయి. ఇంత టైం నాకు తెలిసి ఏ ఎమ్మెల్యేతో కూడా నేను మాట్లాడలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి విషయాన్ని కూడా సానుకూలంగా తెలియజేశారు. ఈ డంపింగ్ యార్డ్ విషయానికి గంగవరం పోర్ట్ అయిపోయింది. ఈ డంపింగ్ యార్డ్ విషయం, ప్రధానమైన డంపింగ్ యార్డ్ విషయం దగ్గర మనం షిఫ్టింగ్ వద్దు, తరలించాలని చెప్పేసి ఫస్ట్ నుంచి ఏదైతే చెప్తున్నామో ఫస్ట్ షిఫ్టింగ్ అన్నారు. దానికి వాళ్ళు ఎవరు కూడా, మనం ఎవరు కూడా అంగీకరించలేదు. అంగీకరించకపోవడంతో అది మనకి క్లియరెన్స్గా శాశ్వత పరిష్కారం ఆయన చేయడానికి ముందుకు వచ్చారు. మరి ఆ శాశ్వత పరిష్కారం ఏ రకంగా ఉంటుంది, ఏంటి అనేది ఇప్పుడు మనకు నేను చెప్పేది మీ దగ్గర రావాలి.
సుమారుగా సంవత్సరం నుంచి ఈ డంపింగ్ యార్డ్ సంబంధించి లెటర్లు ఇవ్వడం, అధికారులు అంతగా స్పందించకపోవడం వల్ల ఇది జటిలమయ్యి ఈరోజు, ఆ రోజు మనం చేసుంటే దీన్ని క్లోజ్ టైప్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకునే పరిస్థితి. ఈరోజు ఏంటంటే మనకి అధికారులు మాటలు చెప్పి వెళ్తున్నారు తప్ప సమస్య పరిష్కారం కావట్లేదు ఉద్దేశంతో శాశ్వతంగా ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తరలించండి అని చెప్పేసి మనం నినాదంతో 7 రోజుల నుంచి, 9వ తారీఖు నుంచి ఈ రోజు 15వ తారీఖు, 7 రోజులైంది ఇవాళ. దీన్ని తక్షణం ఇక్కడ తొలగించాలని చెప్పేసి మన శాసనసభ్యులకి అందరూ కూడా ఎవరైతే జేఏసీ కమిటీ, దాంతో పాటు ఇక్కడ కూర్చున్న మహిళలు చాలా మంది రావడం జరిగింది. అందరూ కూడా ఎవరికి తోసినట్టు వాళ్ళు ఎమ్మెల్యే గారికి వచ్చింది. వారైతే ఒకటే చెప్పారు, ఏదైతే రేపు 10వ తారీఖు, నెక్స్ట్ మంత్ 10వ తారీఖు వరకు, 7వ తారీఖు వరకు ఎమ్మెల్యే గారు నాకు అసెంబ్లీ సెక్షన్స్ ఉన్నాయి. అసెంబ్లీ సెక్షన్స్లో ఏ అధికారి కూడా రారు. సంబంధించి మంత్రిని కూడా నేను రప్పించాలనుకుంటున్నాను. వీళ్ళతో మాట్లాడించి మనకు సాధ్యమైనంత వరకు కూడా ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తరలించేటట్టుగా నేను నా బాధ్యత తీసుకుని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. నేను ఒకటి మనం కోరే కోరిక కూడా ఆ రోజు వరకు అక్కడ చెత్త వేయడానికి చెత్త మనం.